Rajanna Sircilla జిల్లాలో ప్రభుత్వ భూములు ఆక్రమించిన వారు స్వచ్ఛందంగా అప్పగించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పిలుపునిచ్చారు. గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో ప్రభుత్వ భూమిని ఉజ్జల లావణ్య, ఉజ్జల రాములు జిల్లా ఎస్పీ మహేష్ బిగీతే సమక్షంలో సరెండర్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సిరిసిల్ల మండలం సర్దాపూర్ గ్రామానికి చెందిన ఉజ్జల లావణ్య, ఉజ్జల రాములు సర్వే నంబర్ అరవై ఒకటి బై నలభై ఏడులో గల నాలుగు ఎకరాల రెండు గుంటల ప్రభుత్వ భూమి కబ్జా గురైందని తిరిగి ప్రభుత్వానికి అప్పగించారని తెలిపారు.
సరెండర్ అక్కడే ఉంది.
ఆర్య నంబర్ అనగా నేను వజ్ర లావణ్య సన్నం ఐదు రెండు రెండు వందల అరవై ఒకటి వాను నాలుగు వందల ముప్పై నాలుగు వందల ముప్పై వ్యవసాయ భూమికి సంబంధించిన పట్టదారు పాస్బుక్ను కొందరికి మన పుస్తకంలో నమోదైంది. కావున ఇట్టి పాస్ పుస్తకం కొందరికి సరెండర్.
మరి ఇది మా మీ కేసు కూడా ఉంది. ఆ కేసు గురించి హైకోర్టులో హైకోర్టులో కేసు కూడా ఉంది కదా సేమ్ మ్యాటర్లో.
అవును సార్.
మరి దీనికి
అది లేదు సార్.
ఇది లేదా మీ పైన అది ఉన్న దీనికి అది కూడా మీ రెండో ఇవ్వాలి మాకు గవర్నమెంట్ ల్యాండ్లో.
సార్ తీసుకున్నారు సార్, కోర్టు తీసుకున్నారు సార్. ఆ కేసు అయినప్పుడు తీసుకున్నారు సార్.
పాస్బుక్
అది మీ దగ్గరనే ఉంది కదా.
పాస్బుక్ ఇవ్వండి.
సార్ సార్
ఒగ్గుల లావణ్య గారు పేరు మీద ఇది అక్రమంగా four point two acre land ఉండే, ఇది మీ ఈరోజు మీరు సరెండర్ చేస్తున్నారు. Okay, on behalf of your wife.
Sir
Okay, so ఇంత ఇంతకు ముందు కూడా ఫైవ్ ఏకర్స్ మీరు సరెండర్ చేశారు కదా మీ పేరు మీద ఉన్న
సార్ కోర్టులో కేసు అయింది, బెయిల్ పోయింది సార్.
ఆ కేసు నడుస్తూ ఉంది. సో అది కూడా సస్ట్ అది చేస్తే అది ఖతం అయిపోతాయి కదా. మరి చేసేసేయండి. మా అది మాకు గవర్నమెంట్కి వాపస్ చేస్తే there will no problem.
Sir మా నాన్న సార్, మా తాత సార్, నలభై యాభై సంవత్సరాలు అవుతుంది సార్.
పాతనా
ఇప్పుడు కాదు సార్,
కానీ అది లేదు అంటారు. సరే, ఎనీవేస్ నో ప్రాబ్లం.
మీరు ఎవరు అంటారు సార్. నాది మా నాన్న మా తాత సార్ ఊరు అట్లే ఉంటుంది సార్. నేను సర్పంచ్ ఉన్నప్పుడు బెటాలియన్ బెటాలియన్ పోయింది సార్, నూట ఇరవై ఎకరాలు పంచాయతీ సార్.
ఇది ఎట్లా వచ్చింది మీకు? ఇది ఎట్లా ఉంది వచ్చింది?
ఏది సార్?
ఇది
సార్ అప్పుడు మన పట్టగాని ఉంటే దున్నుకున్నాం సార్. మాకు తెలియదు సార్.
ఇది అది అసైన్మెంట్ జరగలేదు కదా మీకు.
ఇది మాట్లాడు సార్. వేరేటోళ్ళ దగ్గర మేము దున్నినాం సార్. దున్నితే వేరే వాళ్ళు సర్వే చేస్తే ఈ భూమి ఆయనకి పోయింది సార్. అక్కడ మాధవరావు సార్ ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి వెళ్ళిపోయింది. అది ఇక అప్పుడు నేను సర్పంచ్ సార్, ఏం చేయలేక సైలెంట్ కూర్చున్నాను సార్. మా ఊళ్ళో నూట పదిహేడు ఎకరాలు ఒక బెటాలియన్కి వచ్చినాయి సార్.
ఈ I mean ఈ ల్యాండ్ గురించి చెప్పండి. Sixty one purely government land. ఇట్లా ఇది ఎట్లా మోడస్ ఆపరెండి ఏముంది? ఎట్లా మీరు మీ పే- ఈ లేడీ పేరు మీద ఆ, నమోదు చేయించారు?
సార్ రెండు వేల రెండు వేల సంవత్సరంలో సార్ అక్కడ ఖాళీ స్థలం ఉంటే దున్నుకున్నాం సార్.
ఉమ్.
దున్నుకున్నాక పట్ట ఇచ్చారు సార్. తర్వాత ఎంఆర్ఓ సార్ ఇచ్చిన సార్ అప్పుడు సార్ సార్ అప్పుడు సార్ రెండు వేల సంవత్సరం సార్ రాస్
ఎవరు ఇచ్చారు పట్టా? ఏ ఎంఆర్ఓ? ఎంఆర్ఓ ఉంటారు కదా, పేరు ఉంటాయి కదా.
సార్ ఆయన శ్యామ్ సుందరో ఏదో పేరున్నది సార్.
ఉమ్.
తర్వాత మేము చేసుకున్న తర్వాత కొలిపితే మొత్తం పోయింది సార్.
అదే అట్లా చేయకండి. ఇంతకుముందు మరి మ- మీరు నిజాయితీగా ఉంటే ఇంకా బెటర్ ఉంటాయి. ఇది అన్నీ లేదు.
సార్ మీరు మా ఊళ్ళో అడగండి సార్, నేను సార్ పది సంవత్సరాలు చేసినా కానీ సార్ మొత్తం మా నాన్న సంపాదించిన ఆస్తి సార్.
ఓకే ఫైన్, మళ్ళీ అది చేయకండి అంతే.
Okay sir.
Okay.